ఇప్పుడైనా మన పాలకులు బుద్ధి తెచ్చు ఇప్పుడైనా మన పాలకులు బుద్ధి తెచ్చుకోవాలి. లేదంటే రాజకీయాలకు దేనికి సంబంధం లేకుండా ఒక ప్రపంచంలోనే జేమ్స్ స్టీఫెన్ అనే ఒక యూట్యూబర్, ప్రపంచ యూట్యూబర్ మరియు ఆయన సొంత ఖర్చులతో పైసలతో పేద పేదలకు వంద ఇళ్లను ఉచితంగా నిర్మించి ఇచ్చాడు, ఎలాంటి ఒక్క రూపాయి తీసుకోకుండా. ఏ ఏ దేశాల నిర్ ప్రజలకు ఇవ్వడం జరిగిందంటే జమైకా, అర్జెంటీనా, మెక్సికో, కొలంబో ఇలాంటి దేశాల్లో పేదలను గుర్తించి ఆయన సొంతగా యూట్యూబర్ వ్యక్తి అంటే ప్రజలపైన మనసులను మనసు మానవులను గౌరవించే సోషల్ పరంగా ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్లకు మనం అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వీళ్ళను చూసైనా ఇప్పుడు భారతదేశంలో ఉన్న పాలకులు మరియు మన రాష్ట్రంలో ఉన్న పాలకులు ఒకసారి బుద్ధి తెచ్చుకోండి ఇప్పుడైనా. కాబట్టి ఈ పరిస్థితులు
మళ్ళీ మళ్ళా
ఒక సామాన్య యూట్యూబర్కే ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలతో ఈ పేదవాళ్ళ కష్టాలను తీర్చిన ఈ వ్యక్తికి మనం సెల్యూట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు ఇలాగా ఎవరు చేస్తూ ఉన్నారు? సో మనకు ఇంత అన్యాయాలను మోసాలను చేస్తున్న మన నాయకులను నమ్మవలసిన పని లేదు. అందుకని మనం ఇలాంటి వాటిని ఆదరించాలి, ఇప్పటికెప్పుడు మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరియు చాలామంది వ్యాధులతో బాధపడుతున్నట్లయితే మరి ఆటోమీ ద్వారా క్యాన్సర్తో బాధపడుతున్న వారు మరియు హీమో హీమోహిమ్ వాడండి. అలాగే మరి గ్యాస్ట్రిక్తో బాధపడుతున్నారు మరి మిక్స్డ్ ప్రొబయోటిక్స్ వాడండి. మరియు అలాగే లివర్తో బాధపడుతున్న వారు మిల్క్ చేస్టీ ఇవి వాడడం ద్వారా మరియు అనేకమైన వ్యాధులు నయమవుతాయి. మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. Thank you.